అయితే ఇంకో వార్త కూడా ఇప్పుడు మనకు ప్రముఖంగా రావడం జరిగింది. రెండు వేల ముప్పై ఆరులో వచ్చేసి ఏంటంటే ఈ olympics అయితే ఏదైతే ఉంటుందో దానికి మేము సిద్ధం అని చెప్పేసి మన India గవర్నమెంట్ వచ్చేసి ఏంటంటే ఒక అనౌన్స్మెంట్ అనేది చేయడం జరిగింది. దానికోసం వచ్చేసి ఏంటంటే ఖేలో భారత్ నీతి రెండు వేల ఇరవై ఐదు అనేటువంటి ఒక ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. అయితే ఈ ప్రోగ్రామ్ యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ గ్రామాల్లో ఉంటారు కదా, ఈ గ్రామాల్లో వచ్చేసి ఏంటంటే ఈ మట్టి గ్రామాల్లో ఉండేటువంటి మెయిన్ స్పోర్ట్స్గా ఉండేటువంటి పిల్లలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ మనం ఐడెంటిఫై చేయాలి. ఐడెంటిఫై చేసి ఏం చేయాలంటే వాళ్ళను కూడా మనం ఒక అంటే మట్టిలో నుంచి వాళ్ళని తీసుకొచ్చి ఒక పేడియం పోడియం వద్దకు తీసుకొచ్చేంత ఉండాలని చెప్పేసి మనలో చేయడం జరిగింది. ఎందుకనంటే India అంటే ఎక్కువ గాంధీజీ చెప్పిండు కదా గ్రామ స్వరాజ్యం అని చెప్పేసి. సో కాబట్టి ఏంటంటే గ్రామాల్లో ఉన్నటువంటి యువకులను సానబట్టి వాళ్ళతోటి ఏంటంటే olympics అనేది తీసుకుపోయేంత విధంగా ఉండాలని చెప్పేసి చెప్పారు అన్నట్టు. సో దానికోసం ఖేలో భారత్ నీతి అనేటువంటి రెండు వేల ఇరవై ఐదు ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. దీనికి బడ్జెట్ వచ్చేసి ఏంటంటే స్పోర్ట్స్ కోటాలో వచ్చేసి ఏంటంటే మూడు వేల ఏడు వందల తొంభై నాలుగు కోట్లు కేటాయిస్తే మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఈ ఖేలో భారత్కి వచ్చేసి ఏంటంటే వెయ్యి కోట్లు అనేది కేటాయించడం అనేది కూడా జరిగింది అన్నట్టు. అయితే దీనికోసం అయితే కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నూట డెబ్బై నాలుగు కేంద్రాలను ఏర్పాటు చేసి ఈ కేంద్రాల ద్వారా వచ్చేసి ఏంటంటే ప్రతిభావంతులైనటువంటి క్రీడాకారులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరినంట దీని ద్వారా వచ్చేసి ఏంటంటే సెలెక్ట్ అనేది చేస్తారంట. ఇది కూడా ఒక మంచి కార్యక్రమం. అయితే వయసు వచ్చేసి ఏంటంటే తొమ్మిది నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళందరిని వచ్చేసి ఏంటంటే దీంట్లో సెలెక్ట్ చేసుకుంటామని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. దీంట్లో భాగంగానే రెండు వేల ముప్పై ఆరులో olympics ఉన్నాయి కదా, ఈ ఒలింపిక్స్కి వచ్చేసి ఏంటంటే కావాల్సిన సౌకర్యాలను వచ్చేసి ఏంటంటే ఇప్పటి నుంచే వీళ్ళు స్టార్ట్ చేద్దాం అనుకుంటారు. దానికోసం కొన్ని ప్రధాన నగరాలను ఎంపిక చేసుకొని ఆ నగరాల్లో వచ్చేసి ఏంటంటే కొన్ని రకాలైనటువంటి మౌలిక వసతులు అనేటువంటివి ఏర్పాటు చేస్తారు. ఎందుకనంటే olympics అంటే చాలా పెద్ద ఈవెంట్ కాబట్టి అంతర్జాతీయ క్రీడాకారులు వస్తారు కాబట్టి దాని తగ్గట్టుగా మనం ఉండాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ట్రై చేయడం జరిగింది. సో ఇంకా ఇలాంటివి అనేవి కూడా ఉంటాయి. దానికి సంబంధించి ఏంటంటే వీళ్ళు స్టేడియంస్ కూడా నిర్మించే పనిలో ఊరు. సో ఖచ్చితంగా రెండు వేల ముప్పై ఆరు olympics మనకు రావాలని కోరుకుందాం. ఎందుకు అని అంటే ఏంటంటే మన యొక్క పథకాలు వచ్చేసి ఏంటంటే కేవలం పదిలోపే ఉంటున్నాయి. అదే చైనా కానీ తర్వాత అమెరికా కానీ చూసుకుంటే ఏంటంటే వాళ్ళకు చాలా పథకాలు వస్తున్నాయి. సో మనకు ఎక్కువ పథకాలు రావాలని అంటే మెయిన్గా ఈ టాలెంట్ అయితే ఎక్కడైతే ఉంటుందో స్పోర్ట్స్ లోపల వాళ్ళను గుర్తించాలి. మెయిన్గా ఈ రాజకీయ జోక్యం అనేది లేకుండా బాగా టాలెంట్ ఉన్నటువంటి యూత్కి వచ్చేసి ఎంకరేజ్ చేయాలని చెప్పేసి చెప్తుర్రు. ఎందుకనంటే దాదాపుగా ఫారెన్లో కూడా ట్రైనింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు కూడా ఈ olympics అనేటువంటిది పథకాలు అనేవి తీసుకొని రాలేకపోతురు. ఇది కూడా ఒక పెద్ద మైనస్గా ఉంటుంది. ఇంకా తర్వాత ఈ ఒలింపిక్స్కి వచ్చేసి ఏంటంటే బాగా కొంచెం ప్రతిభ ఉన్నటువంటి క్రీడాకారులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఆర్థిక భరోసా అనేటువంటిది కూడా కల్పించాలి. ఎందుకు అని అంటే ఏంటంటే పేదరికం వల్ల కొంతమంది స్పోర్ట్స్లో రాణించలేకపోతారు. వాళ్ళకు కూడా వచ్చేసి ఏంటంటే కొంచెం హెల్ప్ అనేది చేయాలని చెప్పారు. దీనిలో భాగంగానే మన తెలంగాణ గవర్నమెంట్.